వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు అనేక అనుమానాలు, చాలామంది అపోహలు పడ్డారు. నేడు కేంద్ర మంత్రి అయిన తర్వాత ఆయన పనితీరు ఎలా ఉంది, ఆయన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆయన విమర్శించిన వాళ్ళు, ఆ ఎన్నికలప్పుడు ఆయన గురించి మాట్లాడిన వాళ్ళు ఇవాళ ఎలా స్పందిస్తున్నారు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎన్ఆర్ఐ, tdp సీట్ ఇచ్చింది, ఘన విజయం సాధించారు. ఆ టైంలో ఆయన గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. ఆస్తిపరుడు, ఎన్ఆర్ఐ, మనకేం పని చేస్తాడు అన్న ప్రచారం బాగా జరిగింది. ఇప్పుడు ఆయన పనితీరు ఎలా ఉంది, ఆనాడు విమర్శించిన వాళ్ళ స్పందన ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు యాక్చువల్గా చంద్రశే చంద్రశేఖర్ గారికి గుంటూరు పార్లమెంట్ సీటు ఇస్తున్నారు, ఆయన దక్కించుకున్నాడు అనగానే ఎవరి పెమ్మసాని అని చెప్పేసి పత్రికల్లో ప పతాక శీర్షికల్లో వచ్చినాయండి. అంటే అంటే వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళకి ఏమైనా కోపాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ అంటే అంత దారుణంగా ఏం రాయాల్సిన అవసరం లేదు మామూలుగా పెమ్మసాని గారి గురించి. అంటే ఎందుకంటే ఆయన అంతకుముందే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందే ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా పల్నాడు ఏరియాలో, అంటే నరసరావుపేట పార్లమెంట్ పరిధి పల్నాడు ఏరియాలో ఆయన చాలా చారిటీ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అంటే మహేష్ బాబు రీల్ శ్రీమంతుడు అంటాం కదా, శ్రీమంతుడు సినిమా మహేష్ బాబు, అతను రియల్ శ్రీమంతుడు అయితే ఈయన రియల్ శ్రీమంతుడు.
అవును.
అంటే మహేష్ బాబు కూడా హాస్పిటల్లో ఆపరేషన్లు చేయించాడు అంటే నేను పోలిక అనమాట. ఈయన గురించి చాలామంది తెలియదు. అంటే సాధారణంగా ఎవరైనా ఏం చేస్తారంటే వాళ్ళ వృత్తిలో వ్యాపారం కానీ, లేకపోతే ఉద్యోగం కానీ, లేకపోతే మంచి రాజకీయాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళడం కానీ చేసిన తర్వాత గత స్థిరపడిన తర్వాత గివింగ్, ఇచ్చుట, ఇచ్చుటలో ఉన్న హాయి. మీకు ఒక సినీ కవి గారు ఒక మాట చెప్తాడు, ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేదో అంటాడు. దాన్ని ఒకసారి ఆ హాయి అనుభవిస్తే ఇవ్వటం అనేటువంటిది అలవాటుగాను అభ్యాసంగాను వ్యసనంగాను మారుతుంది. అర్థమైందండి? అలాగ ఆయన అప్పటి నుంచే చేసుకుంటూ వచ్చాడు. తర్వాత ఆయన మళ్ళీ తను తన పని తనే చేసుకుంటూ ఉన్నారు. ఆయన యాక్చువల్గా జనరల్ సర్జన్, ఆయన ఉస్మానియాలో చదువుకున్నాడు. ఆయన తర్వాత బాగా కష్టపడి చదువుకున్నాడు. ఆయన మంచి బాగా తెలివైన స్టూడెంట్, ర్యాంక్ స్టూడెంట్. ఒకసారి అనుకోకుండా నేను ఆయన్ని ఎన్నికలైన తర్వాతే కలిశాను. కలిసినప్పుడు ఆయన బ్యాచ్మేట్స్ వచ్చారు, ఒక ఐదుగురు ఎంతమంది. వాళ్ళు ఎవరు తెలుసండి? టాప్ ఫైవ్ వాళ్ళు. ఆవిడ ఎంసెట్ రాసినప్పుడు టాప్ ఫైవ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చారు డాక్టర్లు ఆయన కలవడానికి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా, ఒకళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, మిగతా వాళ్ళంతా అక్కడే ఉన్నారు గుంటూరు విజయవాడలో. వాళ్ళందరూ అసలు నాకు ఆశ్చర్యవేసింది అనమాట. అంటే సజ్జన సాంగత్యం, మంచి బాగా చదువుకుని మంచి గుడ్ స్టూడెంట్ ఈయన, బాగా చదువుకున్నాడు. అంటే చిన్నప్పటి నుంచే ఆ లైన్ ఏర్పడుద్దండి. అలాగే అలాగే యుఎస్ఎల్ఆర్ అయినా మంచి స్థాయికి చేరుకున్నాడు. శ్రీమంతుడు, నిజంగానే శ్రీమంతుడు. అంటే అడ్డదారిలో కాకుండా రైట్ వేలో ఫెయిర్ గేమ్ ఆడి నీట్గా ఆయన స్థిరపడి ఉన్నాడు. ఆయన సాధారణంగా ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమ ఉంటుంది, సొంత ప్రా ప్రాంతం వాళ్ళకి ఏదైనా చేయాలన్న కోరుకుంటే విదేశాలకు వెళ్ళిన వాళ్ళకి ఇండియా మీద ప్రేమ ఉంటుంది. ఇండియాలోని మళ్ళీ వాళ్ళ సొంత రాష్ట్రం మీద, సొంత రాష్ట్రంలో మళ్ళీ సొంత జిల్లా మీద, సొంత జిల్లాలో మళ్ళీ సొంత ప్రాంతం మీద, వాళ్ళ పుట్టినూరు మీద ప్రేమ ఉంటుంది. అలాగైనా గుంటూరు ప్రాతినిధ్యం, గుంటూరు జిల్లాలో నరసరావుపేట ప్రాతినిధ్యం వహించాలనుకుని ఉంటాడు బహుశా. తర్వాత ఆయన గుంటూరు సీట్ వచ్చింది. తెలుగుదేశం పార్టీకి ఆయన చేసిన సేవలో చూస్తే చాలామంది తెలియంది ఏంటంటే, తెర ముందు కొంతమంది పనిచేస్తారు రాజకీయ పార్టీలకి, తెర వెనక కొంతమంది పనిచేస్తారు. తెర ముందు పనిచేసే వాళ్ళు నాయకులుగా ఉంటారు, కార్యకర్తలుగా ఉంటారు, అవసరమైతే వీధి పోరాటాలు దిగుతారు, వాటర్ని బూత్ వరకు తీసుకొచ్చి ఓట్లు వేస్తారు. ఇదంతా ప్రత్యక్షంగా కార్యాచరణలో ఉంటుంది. అలాగే వాళ్ళకి కరెక్ట్గా సగం మంది వెనకాల పనిచేస్తారు. ఆ పార్టీకి కావలసిన వనరులు సమకూర్చుతారు, పార్టీకి అవసరమైనప్పుడు అండగా నిలబడతారు, మనోధైర్యాన్ని కల్పిస్తారు, ఆర్థిక బలాన్ని ఇస్తారు. ఆ ఆ కార్యక్రమంలో యుఎస్లో ఆయన కోమటి జయరాం గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, యువకుడైనా ఆయనకి ఎంతో వయసు ఉండదు, నలభై నలభై ఐదు ఉంటాయేమో, వీళ్ళు అందరినీ ఏకోన్ముఖులను చేశారు. అంటే అక్రాస్ గ్లోబ్ పార్టీకి చాలా అందరూ ముందుకొచ్చి పార్టీకి సపోర్ట్ ఇచ్చేలా చేశారు. తర్వాత ఆయన కూడా పార్టీకి అండగా నిలబడ్డాడు. అండగా నిలబడిన తర్వాత ఆయనకి యాస్పిరెంట్, ఆయన రెండు వేల పద్నాలుగులోనే రావాలి ఆయన సీటు. ఆయనకు అనుకోని కారణాల వల్ల ఆయన ఆయనకి దక్కలే సీటు. ఆయన సరే అని చెప్పేసి ఆయన పెడితే పెళ్ళి పెట్టకపోతే దినం అన్నట్టు కాకుండా తన పని చేసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చిన తర్వాత ఆయన మంచి మెజార్టీతో గెలిచాడు. ఆయన మాట తీరు ఒకసారి ఆయన గురించి తెలియని వాళ్ళు, ఎప్పుడూ చూడని వాళ్ళు ఆయన గురించి ఏదన్నా చెప్తే, సాధారణంగా బాగా డబ్బు ఉన్న వాళ్ళు అంటే ఒక రకమైన లోపల ఏదో ఉంటుంది తేడా చాలామందికి. డబ్బున్న వాళ్ళని బాగా శ్రీమంతుడు అన్నవాడిని ఎలాగ ఆరాధిస్తారో పరిచయం లేకపోయినా పరిచయం లేకపోయినా అలాగే ద్వేషించే వాళ్ళు ఉంటారు. అయితే ఈయనతో ఒకసారి పరిచయం అయిన తర్వాత అసలు ఆయన పరిస్థితి ఏంటి, ఎలా మాట్లాడతారు, మాట తీరు, రిసీవింగ్, ఇవన్నీ మనకు అర్థం అవుద్దండి. ఆయన గుంటూరు వెళ్ళకముందే ఒకసారి మేము కలిసాం. ఈ సీట్ కన్ఫర్మ్ అవుతుందో లేదో ఇంకా నిర్ధారణ కాకముందే నేను అప్పసాని రాజేష్ గారు, అంకంరావు ఒకసారి కలిసాం. కలిసినప్పుడు నేను నేను ఆశ్చర్యపోయాను. అసలు ఏ రకమైన భేషజం కానీ, సంపన్నుడు నన్న అహంకారం కానీ, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి అతను. ఆయన ఏమీ తెలియని విద్యార్థులు అంత బాగా చదువుకుని ఒక డాక్టర్ వృత్తిలో ఉండి వ్యాపారం కూడా నిర్వహిస్తా మంచి అంచెలంచెలుగా ఎదిగి టాప్లో ఉండి కూడా ఏమీ తెలియని విద్యార్థిలాగా మా దగ్గర అడిగి తెలుసుకున్నాడు చాలా విషయాలు. ఏమండి ఇది ఇది గొప్ప కథ. చాలామంది ఏమనుకుంటారంటే మాకన్నీ తెలుసు అనుకుని వాళ్ళే ఓవర్ యాక్షన్ చేస్తారు. ఇక్కడ అది నచ్చింది నాకు పర్సనల్గా. డెఫినెట్గా నాకు కానీ రాజేష్ గారు కానీ అంగంరావు కానీ ఆయన అపారమైన మర్యాద గౌరవిస్తారు. మేము ఆయనతో ఒక రకమైన బాండింగ్ వచ్చింది. అంటే నేను ఇవన్నీ కూడా జరగకముందే నేను ఆయన పట్ల నాకు గుడ్ ఒపీనియన్ ఉంది, పాజిటివ్ ఇది ఉంది. ఆయనకి మేము ఒకసారి ప్రచారాన్ని ఒకసారి వెళ్ళాం అంతే, మిగతా వాళ్ళందరితో పాటు ఆయనకు ఒకసారి వెళ్ళాం ప్రచారం. ఎక్కడున్నా వెయ్యి మందిలో ఉన్నా కానీ మేము కనపడితే ఆయన పలకరించి మమ్మల్ని దగ్గర చేర్చుకుంటాం. ఏమి పెట్టకలేదండి. ఒకసారి ఒక మంచి మాట ఎవరన్నా సరే ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడిగితే రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు.
లక్షణం అది.
ఈయన మొట్టమొదటిసారి ప్రజాప్రతినిధి అయినా కానీ అంతకు మించి ఈయనకి అబ్బింది. అలాగే వాళ్ళ కేడర్ పట్ల కానీ పనితీరు, ఇవన్నీ ఒకటి పైన పనితీరు మేము క్లోజ్గా దగ్గరుండి అబ్జర్వ్ చేసాం. ఆయన మంత్రిగా ఈ రాష్ట్రానికి ఏమి చెయ్యొచ్చు అనేటువంటి దాని మీద నిరంతరం చేస్తున్నానండి. గుంటూరులో ఫ్లైఓవర్ విషయం కానీ, లేకపోతే ఆయుష్ హాస్పిటల్ విషయం కానీ, ఈయన తప్పులేదు. అక్కడ ఈ సిస్టంలో ఉన్న డిలేలు తప్ప ఈయన పొరపాటు ఏమి లేదు. ఏదైనా సరే ఈయన పొరపాటు ఎక్కడ ఒక్కడి వన్ పర్సెంట్ కూడా ఈయన పొరపాటు లేదు. సిస్టంలో రకరకాలుగా ఉంటాయి. అంటే అనుమ అనుమతులు, తర్వాత వాళ్ళు ఫైల్స్ మూవ్ అవటం, ఇలాంటి వాటిలో ఏదైనా డిలే జరగచ్చు.
అవును
కానీ వాటి వాటిని కూడా ఈయన కొంచెం దగ్గరుండి ఫాలోఅప్ చేసి చేసుకుంటూ వస్తున్నాడు. ఇంకోటి ఏదో ఒక బ్రిడ్జ్ ఏదో కాంట్రాక్ట్ ఏదో ఉంటే ఎవరు చేయడానికి ముందు రాకపోతే ఈయనే రిక్వెస్ట్ చేసే కాంట్రాక్ట్ మీరు చేయండి, నిధులు నేను విడుదల చేస్తాను అని చెప్పి రిక్వెస్ట్. అంటే చిన్న కాంట్రాక్ట్లు చేయడానికి ఇష్టపడలేదు ఆయన ఎవరో, ఆయనే చేయాలి. ఆ ఆ కాంట్రాక్టరే ఆ కెపాసిటీ ఉన్నాడు, తొందరగా చేయగలిగినాడు. కాబట్టి అంటే అంత శ్రద్ధ తీసుకుని మైక్రో లెవెల్కి వెళ్ళి శ్రద్ధ తీసుకుని చేస్తాడు.
అవును.
ఇంకోటి ఏంటి తెలుసండి, జీరో కరప్షన్. అసలు ఆయన కరప్షన్ అనే మాటకి అవకాశమే లేదు ఆయన దగ్గర. ఒక సార్ ఏమండి సార్ మీరు ఈ చిన్న పని చేసి పెట్టాలి, ఎవరో మీ మీ ఒక్క సిఫార్సు కావాలి, మీరు ఒక్క మాట చెప్పాలని మనం ఎవరన్నా పంపించామనుకోండి, అసలు ఆయన రెండో ఆలోచన లేకుండా ఒకసారి చూస్తారు, అది అది జెన్యునా కాదా. మేము చెప్తే జెన్యున్ అనుకుంటాడు ఆయన, మామూలుగా ఎవరు చెప్పినా కానీ చేస్తాడు ఆయన. అది జెన్యునా కాదా చూసుకుంటాడు. చూసుకుని వెంటనే ఆయన చేయగల ప్రయత్నం ఆయన చేస్తాడు. ఇది తెలుగుదేశం పార్టీకి ఒక వరం అండి. చంద్రశేఖర్ గారు, అంతకుముందు గల్లా జయదేవ్ గారు, అంటే వీళ్ళు రాజకీయాల్లో ఒక రూపాయి సంపాదించాల్సిన అవసరం లేకుండా ఎంతో కొంత తిరిగి ఇవ్వగలిగిన పరిస్థితిలో ఉండి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీకి బలంగా, వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి ప్రజలకి బలం అండగా ఉండడానికి ఇలాంటి వాళ్ళు దొరకడం అనేటువంటి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, ఆంధ్రప్రదేశ్ కూడా చాలా అదృష్టం ఒక రకంగా చెప్పండి. ఓ పక్కనే ఆయన రామ్మోహన్ నాయుడు, ఒక పక్కన ఈయన వేలూరు ఎంపీ కానీ కృష్ణప్రసాద్ గారు ఉన్నాడు ఆయన కానీ, వీళ్ళందరూ నరసరావుపేట కృష్ణదేవరాయలు గారు, ఆయన కూడా అసలు రూపాయి తిని అసలు కరప్షన్, జీరో కరప్షన్.
నర్సరావుపేట ఎంపీ గారు కృష్ణదేవరాయలు ప్రభు, అవును.
యువకులు ఎతి భరత్ గారు ఎథిక్స్ ఉన్నవాళ్ళు వీళ్ళంతా.
వైజాగ్ భరత్ గారు.
ఇప్పుడు ఎంపీల టీం సూపర్ అండి వాళ్ళకి, తెలుగుదేశం పార్టీకి.
అవును.
ఇప్పుడు కరుడుగట్టిన నేరస్తులు, క్రిమినల్స్ ఇలాంటి వాళ్ళు ఉండి ఉంటారు సాధారణంగానే. ఏంటి వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికో లేకపోతే ఇది చేయడానికి, కానీ వీళ్ళకి అవసరం లేదు, ఎంతో కొంత వీళ్ళే ఇస్తారు.
గత ఐదేళ్ళు మన ఎంపీలు చూసాం ఎంత దుర్మార్గంగా వ్యవహరించారు.
ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇచ్చుటలో ఉన్న హాయిని అనుభవించే మనుషులు వీళ్ళు.
అవును.
ఏంటండి ఇలాగా నిజంగా గుంటూరు జిల్లా ఎప్పటికప్పుడు వాళ్ళు ఎడ్యుకేషన్లోనే అడ్వాన్స్గా ఉంటారు, నాగరికతలో అడ్వాన్స్గా ఉంటారు, అలాగే ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడంలో కూడా వాళ్ళు అడ్వాన్స్గా ఉన్నారు. వాళ్ళందరినీ ప్రజలను కూడా అభినందించాలి మనం.
వాడు ఆ ప్రజల అదృష్టం అంటారు అలాంటి నాయకులు దొరకటం.
నాయకులు దొరకడం అదృష్టం, ఆ ప్రజలు కూడా అంతే విజ్ఞప్తితో గెలిపించారు. ఇప్పుడు నైన్టీన్లో పార్టీ ఓడిపోయినా, ఆ ఎమ్మెల్యేలు ఓడిపోయినా కానీ ఎంపీ గారు గెలిచారు, గుర్తుపెట్టుకోండి.
అవును,
అంచేత ఆ ప్రజలను కూడా అభినందించాలి మనం. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు రంగా గారు ఇలాంటి రై రైతు బాంధవుడు రంగా గారు ఎన్నుకుంటాం, ఆ స్థాయిలో ఈయన కూడా ఇంకా మెరుగైన ఫలితాలు సాధించడం అనుకుంటున్నాను నేను. తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఈయన సమస్యల పరిష్కరించడం, అమరావతి రైతుల విషయం మొన్న మధ్య మేము నేను రాజేష్ గారు వాళ్ళు దాదాపు రెండున్నర గంటలు మూడు గంటలు కూర్చున్నాం ఆయనతోటి. ఆయన అంత సింపుల్, అంత డౌన్ టు ఎర్త్, మాకు మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నరేంద్ర వర్మ గారు వాళ్ళ వాళ్ళ అబ్బాయి పెళ్ళికి వెళ్ళినాం మేము. పెళ్ళికి వెళ్ళినప్పుడు యాక్చువల్గా మేము ఎప్పుడన్నా గుంటూరు వెళ్ళినప్పుడు శుక్ర శని ఆదివారాల్లో ఈయన అందుబాటులో ఉంటాను, మీరు వచ్చినప్పుడు నన్ను కలవండి అని చెప్తాడు ఈయన. చెప్పినప్పుడు మేము మొన్న సమయం సరిపోదులే, ఆయన ఏదో బిజీగా ఉంటాడు, మనం ఈ పెళ్ళికి అక్షంతలు వేసి వెళ్ళిపోదాం మళ్ళీ హైదరాబాద్ అని అనుకున్నాం మేము. మేము ముగ్గురు అనుకుని ఈయన ఫోన్ చేయలే. మామూలుగా అయితే అంకరావు ఫోన్ చేస్తాడు, సార్ ఎక్కడున్నారు ఏంటి ఉంటే ఒక నిమిషం కలుద్దామని. ఆ సారి వాళ్ళు చేయలేదు. చేయకపోతే టక్మన వేదిక మీద ఎదురుపడిపోయాం. నేను రాజేష్ గారు అంకరారు అక్షంతలు వేయడానికి వెళ్ళాం. ఆయన కరెక్ట్గా మినిస్టర్ గారు కదా గబక్కన ఆయన తీసుకొచ్చారు, ఎదురుపడిపోయాం. ఎదురుపడిపోయింది, అక్షంతలు వేసిందా నాండి అని చెప్పి తీసుకెళ్ళి చాలాసేపు కూర్చున్నాం ఆయనతోటే, భోంచేసాం, ఇంటికి వెళ్ళిపోయి అక్కడ చాలా విషయాలు మాట్లాడాం. ఆయన చంద్రబాబు నాయుడు గారు కొండంత అండండి, అంటే బాధ్యతలను షేర్ చేసుకోవడం, లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ వాళ్ళ మీద ఉన్న లోడ్ ఉంటుంది. ఆ లోడుని షేర్ చేసుకోవడానికి ఇటువంటి వ్యక్తులు షేర్ చేసుకుని ఆ లోడు అవతల వాళ్ళు కూడా విశ్వసనీయత ఉంటుంది. ఇప్పుడు అమరావతి రైతుల విషయం కూడా మా మా మధ్య చర్చకు వచ్చింది. అప్పుడు చాలా విషయాలు మేము కూడా మాకు తెలిసిన విషయాలు చెప్పాం. అలాగే ఆయన దృష్టికి వచ్చింది, పలానా వాళ్ళు మీరు కనీసం మాట్లాడితే మీకు మొత్తం విషయం తెలుస్తుందంటే మీ సమస్య పరిష్కారానికి మీరైతేనే కరెక్ట్ అనుకున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి ఆ బాధ్యత అప్పచెప్పారు. ఖచ్చితంగా ఆ రైతులందరూ సంతృప్తికరంగా ఏ రకమైన ఇబ్బంది లేకుండా సాల్వ్ చేస్తానికి ఈయన ముందుంటాడు. అలా చాలా వరకు ఒక ఆయన చాలా పెద్ద సమస్య ఉందని చెప్పి ఆయన ఆయన సమస్య పటాపంచలైపోయింది. చాలా సంతోషంగా రాజు గారు కలిసాడు మొన్న, నాకు చాలా సంతోషంగా ఉందండి, మొత్తం చాలా బాగా చేశారండి చెప్పి.
బాబు గారు ఆయనకి బాధ్యతలు అప్పు చెప్పాడు. బాధ్యతలు అప్పు చెప్పాక నాలుగోది ఐదో రివ్యూ మీటింగ్ వెంట వెంటనే.
అది అంచేత ఏమైనా ఆయనకి అలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారండి. కృష్ణదేవరాయలు, ఈయన, మన రామ్మోహన్ నాయుడు ఇలాంటి వాళ్ళు కొంచెం అరుదుగా కనిపిస్తారు. వీళ్ళు నాయకులుగా బాగా చదువుకుని, అంటే వీళ్ళందరూ కూడా ఒక టాప్ ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్, ఉన్నత విద్యావంతులు.
ఉన్నత విద్యావంతులు,
సాధారణంగా వాళ్ళకి ఏంటంటే రాజకీయాలు అనేటువంటిది విలాసంగాను హోదా అనుభవించడానికి దాన్ని చూస్తారు ఫ్యాషన్గా.
ఫ్యాషన్.
వీళ్ళు అలా కాదు, బాధ్యతగా స్వీకరిస్తున్నారు. దీన్ని మనం వాళ్ళని ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకంటే ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి ఉన్నా కూడా పుట్టేటప్పటికి వాళ్ళ నాన్నగారు మంచి పొజిషన్లో ఉన్నాడు, మినిస్టర్ కూడా చేశాడు ఆయన.
మినిస్టర్ కూడా చేశాడు ఆయన.
కాబట్టి వాళ్ళందరూ ఢిల్లీలో గట్రా చదువుకున్నారు. వాళ్ళకి ఏంటంటే గ్రౌండ్లో ఉన్న వాళ్ళ బాధలు పెద్ద తెలియటానికి అవకాశం ఉండదు. అయినా సరే అతను అలా పని పని చేస్తున్నాడు. అలాగే ఈయన కూడా అవసరమే ఉందండి రా రాజకీయాలు ఎండా కొండ లేకుండా తిరగటం. వీళ్ళందరూ ఎవరేం చెప్పి మీకు అన్నాటికన్నా పెద్ద విసుగొచ్చేది ఏంటంటే ఎవడేం చెప్పినా వినాలి.
వినాలి, రెస్ట్లెస్,
రాజకీయ రాజకీయాల్లో వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు చెప్పేదంతా స్వీకరించాలి, వినాలి.
రెస్ట్ ఉండదు ముందు.
అది పెద్ద తలకాయ పోటు ఓ రకంగా చెప్పాలంటే. దానికి చాలా సహనం ఉండాలి. ఎప్పుడు చిరునవ్వు చెదరకుండా, చూసారా, అలసట కనిపించ అలుపు అలసట కనిపించకుండా మీరు ఒక్కసారి ఆయనతోటి ఆయన డైనింగ్ టేబుల్ మీద ఆయనతో పాటు కూర్చుని బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయండి. ఆయన కేంద్ర మంత్రి లేకపోతే ఎంత గొప్ప సంపన్నుడు అనేటువంటి భేషజం కానీ ఏది ఏ మూల ఏ కోసన మీకు కనిపించదు. అర్థమైందండి? సామాన్యుడితో ఎలాగుంటాడో ప్రధానమంత్రి మోడీ గారితో కూడా అలాగ ఉంటాడు. ఇది డెఫినెట్గా ఆయన ఒక ఈ ఒక్క ఈ ఒక్క టర్మ్ కాదండి, కనీసం మూడు టర్ములు ఆయన రాజకీయాల్లో రాణించి మంత్రిగా ఇంకా మంచి స్థాయిలోకి వెళ్తే డెఫినెట్గా ప్రజలకు చాలా మేలు జరుగుద్ది. ఇది మనం ఆకాంక్షించేది. ఈ సంకల్పం, ఆయన సంకల్పం కూడా మంచి సంకల్పం. మంచి చెడు దాన్ని విశ్లేషణాత్మకంగా ఆకలింపు చేసుకున్న మనిషి కాబట్టి ఆయన భగవంతుడు కూడా ఆ అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. విషయం తెలుసండి, ఈయన కూడా బురిపాలెం బుల్లోడు.
బురిపాలెం బుల్లేడు. అవును
ఇప్పుడు మహేష్ బాబు కూడా బురిపాలెమే, వాళ్ళ నాన్నగారు బురి కృష్ణ గారిది, ఈయన కూడా బురిపాలెమే.
అవును.
అది అవును.
అప్పుడు ఎలక్షన్ అప్పుడు వెళ్ళినప్పుడు మనం వెళ్ళాంగా. రియల్ శ్రీమంతుడిలా కాకుండా రియల్ శ్రీమంతుడిగా మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు అద్భుతంగా తన పనితీరుతో గతంలో విమర్శించిన నోళ్ళని కట్టిపడేసి ప్రజల మెప్పు పొందుతూ పార్టీ దినదామృద్ధిలో తన వంతు సహాయం చేస్తూ అమరావతి ప్రాంత రైతుల ఇబ్బందులను తొలగిస్తూ చంద్రబాబు నాయుడు గారికి అండాదండగా ఉంటూ ఈ రాష్ట్రానికి అలాంటి మంత్రి ఉండాలని, భవిష్యత్తులో కూడా పెమ్మసాని గారు ఇలాగే తన పనితీరు కనబరచాలని అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.